జిందాబాద్ పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ జిందాబాద్. పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ వర్ధిల్లాలి. కార్మిక వర్గ ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక వర్గ ఐక్యత. వేయాలి డ్రైవర్ల కండక్టర్ డ్యూటీ చార్టులను వెంటనే వేయాలి. డ్రైవర్ల కండక్టర్ డ్యూటీ చార్టులను వెంటనే వాడుకోవాలి. నూతనంగా ప్రతిపాదించిన ఓటీ డ్యూటీలను వాడుకోవాలి. నూతనంగా ప్రతిపాదించిన ఓటీ డ్యూటీలను. జిందాబాద్ పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ జిందాబాద్. కామ్రేడ్స్, నిన్న ఈరోజు డిపో కమిటీ పిలుపు మేరకు నిరసన కార్యక్రమాలకి హాజరయ్యి ఈ నిరసన కార్యక్రమాలు విజయవంతమయ్యేందుకు కృషి చేసినటువంటి ఉద్యోగులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కామ్రేడ్స్.
మీకు రేపు డీల్ ఇస్తామయ్యా, ఛార్జ్ వస్తామని చెప్పారు. ఆ రోజుకి డీల్ ఇచ్చారు. ఎలా ఇచ్చారంటే ఆర్పీకి సున్నాకి రేగాపల్లి డ్యూటీ ఇచ్చారు. మిగతా డ్యూటీలు మొత్తం మిగతా వాటికి సింగిల్ డ్యూటీలు ఇచ్చారు. కానీ దానికి మనం కూడా వాటిన్నిటి కూడా సింగిల్ డ్యూటీ పెట్టుకుని దానివల్ల ఇచ్చాం.
మరి చార్ట్లేసి దాదాపుగా 2.5 సంవత్సరాలు పూర్తయినని, ఈ మధ్యకాలంలో చాలామంది రిటైర్డ్ కావడం కానీ వేరే కారణాల వల్ల ఖాళీలు ఏర్పడ్డాయి. దీనివల్ల అనేక మంది డ్యూటీలు లేక స్పేర్లు వచ్చి ఇబ్బంది పడతా ఉన్నారు. మేము మెమోరాండముల ద్వారా అనేక పర్యాయములు డిఎం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయినా వారి నుండి ఎలాంటి స్పందన లేదు. మరి అక్రమ రవాణా సింగరాయకొండ నుంచి కందుకూరుకు వచ్చి లోపలికి వచ్చేసి ఆర్టీసీ ఆదాయానికి గండి కొడుతున్నాయి. దాన్ని కూడా డిఎం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్ స్టాండ్ బయటకు వచ్చి ప్రయాణికులను ఎక్కించుకుని పోతున్నారు. దాని మీద ఎలాంటి చర్యలు లేవు. ఈయనన్నిటి మీద మా కమిటీతో మాట్లాడి వారి అనుమతితోటి ఇవాళ నిరసన కార్యక్రమాలు చేపట్టాము. తదుపరి మరి 2 సంవత్సరాల నుంచి చార్ట్లు లేనందువలన ఇబ్బంది పడుతున్నారు. వెంటనే చార్ట్లను వేయాలని, వారి మీద పనివారి పెంచకుండా సమాన పనికి సమాన పని గంటలు కల్పించాలని కోరుతూ ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ ఆందోళన, ఈ నిరసన కార్యక్రమాలు అమలుగాని ఎడల జిల్లా వ్యాప్తంగా కూడా దీన్ని తీసుకెళ్ళడానికి వెనకాడబోమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా కమిటీకి.
కండక్టర్ల మీద చార్ట్ల మీద ధర్నా చేయడం 2 రోజులు నిరసన కార్యక్రమాలు తెలపడం జరిగింది. మరి ఈ డ్రైవరు కండక్టర్ చార్ట్లు లాంగ్ సర్వీసులు అనే దాని మీద సిటిఎం గారు వచ్చి సింగిల్ డ్యూటీలు పెట్టుకుందామని చెప్పి మొత్తం అన్నింటికి సింగిల్ డ్యూటీలు పెట్టి మాకు కీలు ఇవ్వడం జరిగింది. మరి ఈ 2 రోజుల్లో ఏం జరిగిందో ఏంటో మళ్ళీ మాకు కొత్తగా ఓటీలు పెట్టేసి డిపోలో ఒక గందరగోళం సృష్టించి, అలాంటి బ్రేకప్లు, లాంగ్ సర్వీసులన్నిటికీ బ్రేకప్లు పెట్టి కొత్తగా 4 సర్వీసులు మళ్ళీ ఓటీలు పెట్టి ఇవ్వడం జరిగింది. ఇదివరకే ఆల్రెడీ 4 ఓటీలు తిరుగుతున్నాయి. వాటికే సరిగ్గా తిరగటం లేదు. ఏది ఓటీలు తిప్పలేక, మరి బస్సులు లేవని, అదంటే ట్రాఫిక్ లేదని చెప్పి, ఎర్నింగ్స్ లేదని చెప్పి సర్వీసులు క్యాన్సిల్ చేస్తున్నారు. మరి ఆ దెబ్బలాగా కాకుండా ఈ 4 సర్వీసులు క్యాన్సిల్ చేయటం, సాయంత్రం లాస్ట్ ట్రిప్ క్యాన్సిల్ చేయటం, మరి ఆ సర్వీసులు ఉండే సర్వీసులే 6:50 కావాలంటే లాస్ట్ ట్రిప్ కావల్లో మనకు తెలియని రూట్ కాదు, ఎర్నింగ్స్ వచ్చేదే. ఒంగోలు కూడా మీ అందరికి కూడా తెలియని విషయం కాదు, ఒంగోలు కూడా ఎర్నింగ్స్ వచ్చేదే. మరి ఎందుకని పక్కన పెట్టి 2-4 సర్వీసుల్ని పక్కన పెట్టి సాయంత్రం లాస్ట్ ట్రిప్పులు పక్కన పెట్టి ఓటీలు చేయడం జరిగింది. ఆ కీలు మాకు ఇవ్వడం జరిగింది. మరి ఆ కీలు మీద మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, ఓటీల మీద వ్యతిరేకిస్తున్నాము, బ్రేకాపులు లాంగ్ సర్వీసుల మీద బ్రేకాపులు పెట్టిన వాటి మీద కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. వీటి మీద ఈ 2 రోజులు నిరసన కార్యక్రమం తెలియపరిచాము. రేపు సాయంత్రం కూర్చొని మాట్లాడుకుని పై కమిటీ ఆదేశాల ప్రకారం తదితర కార్యక్రమం ఏమనేది తెలియపరుస్తామని తెలియపరుస్తున్నాం. కూడా వాటర్ లేకపోవటం, మంచినీళ్ళ కోసం కూడా 4 సార్లు మంచినీళ్ళు లేవని చెప్పి డిపో మేనేజర్ గారి దగ్గర దృష్టికి కూడా తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన వాటర్ అంటే చేపిస్తాను చూస్తాను అని చెప్పడం, కానీ ఇప్పుడేదో మా ఉద్యోగస్తుడిని వాటర్ బాటిల్ తెచ్చుకుని తాగమంటున్నారంట, ఇంటికాంచి వాటర్ బాటిల్ తెచ్చుకోమని. మరి అదైతే కరెక్ట్ కాదు. వాటర్ బాటిల్ తెచ్చుకుని ఎక్కడ తాగుతారో మీరు? వాటర్ లోపల వాటర్ ప్లాంట్ ఉంది, దాన్ని సరిచేసి దాన్ని కూడా వాటర్ కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.